Hi guys, welcome back to our channel. ఈరోజు మీకు నేను ఎప్పుడు చెప్పని విషయం ఒకటి చెప్తాను. అదేంటంటే, ఇన్ని రోజులు నార్మల్గా ఒక జిమ్ ట్రైనర్ లాగే ప్రతి వీడియో చేశాను. కాకపోతే జిమ్ ట్రైనర్ అవడానికంటే ముందు నేను ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ చేశాను. అయితే రీసెంట్గా dsc ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేశారు కదా, అది నేను కూడా రాశా. School assistant plus physical director రెండు ఎగ్జామ్స్ రాశా. నిన్న కీస్ అయితే విడుదల చేశారు, రెస్పాన్స్ షీట్స్. స్కూల్ అసిస్టెంట్కి ఫిజికల్ డైరెక్టర్కి రెండింటికి కూడా నేను రాసిన రెస్పాన్స్ షీట్స్ అయితే నేను చూసుకున్నాను. మార్క్స్ కూడా క్యాలిక్యులేట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో నా కేటగిరీ ఏంటి, నాకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, నెల్లూరు జిల్లాలో ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ రావచ్చు అనేది కూడా మొత్తం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. ఎవరైతే ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన వాళ్ళు ఈ వీడియోస్ కానీ చూస్తుంటే, ఒకవేళ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి షేర్ చేయండి. పీఈటీ రిలేటెడ్ ఎగ్జామ్స్ రాస్తుంటే వాళ్ళ మార్క్స్ కామెంట్ సెక్షన్లో తెలియజేసుకున్నారంటే వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, మాకు ఎన్ని వచ్చాయి అనేది నెల్లూరు రిలేటెడ్ వాళ్ళ వరకే కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ బయట ఎవరైనా చూస్తుంటే మీరు నెల్లూరులో ఉన్న ఫ్రెండ్స్తో ఈ వీడియోనైతే షేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక లైక్ వేసి వీడియోనైతే స్టార్ట్ చేయండి. స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ వచ్చి మనకు నైన్త్న జరిగింది. అది నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ గూడూరులో అక్కడ రాశాను. దానికి రెస్పాన్స్ షీట్స్లో నాకు వచ్చిన మార్క్స్ వచ్చి నూట ముప్పై మూడు, అంటే వన్ థర్టీ త్రీ, టూ హండ్రెడ్కి వన్ థర్టీ త్రీ కరెక్ట్ అయినాయి. దాన్ని బై టూ ఓవరాల్గా హండ్రెడ్ మార్క్స్కి తీసుకుంటారు. అప్పుడు నాకు సిక్స్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ అనుకుంటా, sixty six point five marks అయితే వచ్చాయి. అది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి. నా కేటగిరీ వచ్చి ఎస్సీ, ఎస్సీలో కూడా గ్రేడ్ త్రీ నాది. మీలో ఎవరైనా కూడా ఉంటే కామెంట్ చేయండి, మీ మార్క్స్ కూడా నేను చూస్తాను. జస్ట్ ఇదొక మనం మన మార్క్స్ని వేరే వాళ్ళకి తెలియజేసుకునేలాగా అనమాట. ఫిజికల్ డైరెక్టర్ అది కూడా రాశా కదా, దాన్ని పదకొండవ తేదీ ఇక్కడ అయాన్ డిజిటల్ అనే దాంట్లో రాశాను. దానికి వన్ ట్వంటీ సెవెన్ కరెక్ట్ అయినాయి అది. కానీ అది జాబ్ వస్తుందా రాదా నాకు అసలు ఏం జాబ్ కూడా తెలియదు. అది మామూలుగా వెళ్ళి రాసా అంతే. ఈ స్కూల్ అసిస్టెంట్ కూడా నేను లాస్ట్ వన్ మంత్ ప్రిపేర్ అయింది, ముప్పై రోజులు. దానికంటే ముందు ఈ anatomy related, physiology, kinesiology, biomechanics, అదేవిధంగా ఈ స్పోర్ట్స్ రిలేటెడ్, స్ట్రెంగ్త్ రిలేటెడ్ ఈ జిమ్లో ఈ ట్రైనింగ్ ఇస్తూ ఉండడం వల్ల ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండేది. దానివల్ల నాకు కొంచెం హెల్ప్ అయింది. ఈ సబ్జెక్ట్ రిలేటెడ్ కొంచెం కూడా నాకు నేర్చుకోగలిగా. లేదు ఇంకొంచెం టైం కానీ ఇచ్చుంటే బాగుండేది. ఇంకోటి, చాలామంది టైం ఇవ్వలేదు టైం ఇవ్వలేదు అని ధర్నాలు చేశారు కదా, వాళ్ళందరూ కూడా ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ఎగ్జామ్ చాలా ఈజీగా వచ్చింది అని చెప్పారు.
ఎగ్జామ్ ఈజీగా వచ్చింది అని చెప్పించడానికి గవర్నమెంట్ వాళ్ళు పేపర్ అట్లా డిజైన్ చేశారు అని చాలామందికి అయితే ఈజీగా అర్థమైంది అది. ఎందుకంటే నువ్వు ఎగ్జామ్ రాస్తే ఆ క్వశ్చన్ పేపర్లో ఒక three questions or four questions dead ఈజీగా ఉండే క్వశ్చన్స్ ఉంటే next four questions to eight questions అసలు నీకు అర్థం కాని విధంగా ఉన్నాయి, కన్ఫ్యూజింగ్ ఆర్డర్లో ఉన్నాయి క్వశ్చన్స్. అప్పుడు ఏమవుతుందంటే ఎగ్జామ్ రాసి వచ్చిన ప్రతి ఒక్కడికి కూడా first impression is best impression అన్నట్టు ఫస్ట్ రైట్ అయిందంటే ఇంకా అన్నీ రైట్ అవుతాయి అనే మైండ్లో బాగా రాశాను బాగా రాశాను బాగా రాశాను అనే ఫీల్లో అందరూ అయితే చెప్పారు మా ఫ్రెండ్స్. ఈరోజు రెస్పాన్స్ షీట్స్ వచ్చిన తర్వాత మార్క్స్ కూడా వాళ్ళు చెప్పిన మార్క్స్కి ఇందులో వచ్చిన మార్క్స్కి చాలా తేడా ఉంది. చూద్దాం జాబ్ ఎంత మార్క్స్కి వస్తుందో, కట్ ఆఫ్ ఎంత పెడతారో అన్నీ కూడా వెయిట్ చేస్తే తెలుస్తుంది. ఒకవేళ వస్తే బెటరే, జాబ్ రాకపోతే ఆల్రెడీ మేము చేస్తున్న పని కంటిన్యూ చేసుకుంటాం. కానీ జాబ్ రాకపోతే లైఫ్ లేదు అనేది అయితే మీలో ఒకవేళ ఎవరైనా అట్లాంటి మైండ్ సెట్స్తో ఉంటే, ఈ జాబ్ రాకపోతే నాకు లైఫ్ లేదు, ఈ జాబ్ కోసమే నేను ఉన్నాను, ఈ జాబ్ రాకపోతే ఇంక అసలు నా ఫ్యూచర్ లేదు అనే మైండ్ సెట్స్ ఏమొద్దు. నీకు ఉన్న స్కిల్స్ని నేర్చుకోవడానికి, ఇంకొంచెం అప్డేట్ చేసుకోవడానికి, ఆ స్కిల్స్తో నువ్వు మనీ ఎర్న్ చేసుకోవడానికి ఎప్పటికప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉండు. ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబు, ఓకేనా? జాబ్ అనేది వాళ్ళు ఇంకా కట్ ఆఫ్ ఎంత పెడతారు, ఎప్పటికి డిసైడ్ చేస్తారు, రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అనేది ఇంకా వెయిట్ చేసి చూద్దాం. ఆలోపు ఒకవేళ ఈ వీడియోని ఫిజికల్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఎవరైనా కానీ చూసుంటే మీ మార్క్స్ ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు ఎన్ని వచ్చాయి, ఏ జిల్లా నుంచి, మీరు ఏ కేటగిరీ, కుదిరితే ట్రై చేయండి కామెంట్ చేయడానికి. నెక్స్ట్ మీరు కామెంట్ చేస్తారనే ఉద్దేశంతోనే నేను అడిగాను. లేదు ప్రైవేట్గా ఉంచుకోవాలనుకుంటే ఓకే, అదేం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వీడియోలో నార్మల్గా నా కంటెంట్తో అయితే చేస్తా. జస్ట్ నేను ఈ ఎగ్జామ్ రాశాను, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి అని చెప్పుకోవడానికి మాత్రమే ఈ వీడియోని అయితే చేశాను. Thank you guys. ఈ వీడియోని లాస్ట్ వరకు ఎవరైతే చూసారో ఓపిక్గా తెలుసుకోవడానికి వాళ్ళకి నిజంగా thanks. Next వీడియోలో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో వస్తాను. అప్పటి వరకు సెలవు, బాయ్.